అల్లు అర్జున్కి నిన్న హైకోర్టు, తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇస్తూ చాలా క్లియర్గా చెప్పింది ఏంటి అంటే, ఒక్క రోజు కూడా ఎవరిని నిర్బంధంగా జైల్లో ఉంచకూడదు, ఆయన సంబంధం లేని విషయం, ఈ సెక్షన్లు ఆయనకు వర్తించవు అని చెప్పి సొంత బాండ్ తీసుకొని రిలీజ్ చేయాలి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. ఈ ఆర్డర్స్ డైరెక్ట్గా ఫిజికల్ కాపీలు పంపితే ఆలస్యం అవుతుంది కాబట్టి నేరుగా మేము ఆన్లైన్లోనే పంపుతాం, అవి తీసుకొని అల్లు అర్జున్ విడుదల చేయాలి అని చెప్పి తెలంగాణ హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎవరైనా అనుకున్నారు సో నిన్న రాత్రి ఇమ్మీడియట్గా అల్లు అర్జున్ విడుదలవుతారని, కానీ కాలే, రాత్రంతా చంచల్గూడ జైల్లోనే పెట్టారు. ఇప్పుడు విడుదలవుతూ ఉన్నారు. రాత్రంతా చంచల్గూడ జైల్లోనే పెట్టారు. దానికి కారణాలు ఏదో టెక్నికల్ ఇష్యూస్ అంటారు, జైలు సూపరింటెండెంట్ సెలవులో పోయిందట, జైలు సూపరింటెండెంట్ సెలవులో పోయిందట, జైళ్ళ శాఖ డీసీ పరిశీలించాలి దీన్ని అంటారు, రాత్రి సెక్యూరిటీ రీజన్స్తో మళ్ళీ అంతా అయిన తర్వాత రిలీజ్ చేయమంటారు. అల్లు అర్జున్ న్యాయవాదులు రాత్రి బయట మీడియాతో మాట్లాడుతూ, ఏంటిది, తెలంగాణ హైకోర్టు యొక్క ఆర్డర్స్ని వీళ్ళు ధిక్కరించారు, వాళ్ళు మేము మళ్ళీ హైకోర్టులో ఇది మెన్షన్ చేస్తాం, ఆర్డర్స్ని ధిక్కరించారు, విడుదల చేయమని, తక్షణం విడుదల చేయమని కదా ఆర్డర్స్, ఇదంతా ఎందుకు ఫాలో గారు, కావాలని పెడుతున్నారా చేస్తున్నారా ఇదంతా అని చెప్పి వాళ్ళ న్యాయవాదులు రాత్రి రాత్రి విడుదల బయటకు వస్తారు, ఎందుకంటే హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కదా అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ తండ్రి అల్లు అరవింద్ గారితో సహా అక్కడ వెయిట్ చేశారు. అసహనంతో అల్లు అరవింద్, ఇదేంది ఇది హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చిన విడుదల చేయకపోవడం అని. ఇక్కడ అన్నది హైకోర్టు స్పష్టమైన ఆర్డర్స్ ఇచ్చింది, ఒక్క రోజు కూడా ఉంచకూడదు, తక్షణం రిలీజ్ చేయాలి అని. అయినా ఇక్కడ అప్లోడ్ చేస్తామన్నారు, చేశారు. లేదు ఫిజికల్ కాపీలు కావాలంటారు జైలు అధికారులు. అరే ఆన్లైన్ ఆర్డర్స్ పంపిస్తామన్నారు కదా, విడుదల చేయాలన్నారు కానీ ఫిజికల్ ఆర్డర్స్ పరిశీలిస్తారు, దానికి దీనికి ఏదో టెక్నికల్ రీజన్ ఏమంటారు, ఏవో ఇష్యూస్ ఉన్నాయంటారు. ఆయన జైలు సూపరింటెండెంట్ సెలవులో పోయిందట, రకరకాలుగా. సరే, అల్లు అర్జున్ మొత్తం మీద జైల్లో ఉంచాలి అని చెప్పి ఒక ప్లాన్ ప్రకారమే శుక్రవారం అరెస్ట్ చేసినట్టున్నారు అనేది ఓపెన్గా కనిపిస్తున్న ఫ్యాక్టే. శుక్రవారం అరెస్ట్ చేస్తే శుక్రవారం జైల్లో ఉంచుతారు, శనివారం ఆదివారం బెయిల్కి అవకాశం లేదు, శని ఆది జైల్లో ఉంటారు. ఇంకా సోమవారం బెయిల్ వస్తే ఇంకా ఆ రోజే బెయిల్ వస్తుందో లేదో నెక్స్ట్ విచారణ, వీలైన రోజులు ఉంచొచ్చు అనుకుని ప్లాన్ ప్రకారమే చేసినట్టున్నారు. కానీ ఇవన్నీ వాస్తవానికి నిరంజన్ రెడ్డి అనే ఏమంటారు పేరెన్నికగానే న్యాయవాదులు బ్రేక్ చేశారు. ముందే కనుక్కున్నారేమో వీళ్ళ ప్లాన్ అంతా.
తక్షణం తెలంగాణ హైకోర్టులో వేగంగా స్పందించారు. చివరికి ఏమై సరేలే, తనను అరెస్ట్ చేసిన దగ్గర నుంచి జైల్లో ఉంచాలి, జైల్లో ఉంచాలి, జైల్లో ఉంచాలని చెప్పి కొందరు బాగా ఉత్సాహపడ్డారు, ఆనందపడ్డారు. వీళ్ళందరికీ కనుక కంగ్రాట్స్ అబ్బా, రాత్రి చంచల్గూడ జైల్లోనే అయితే ఉంచేశారు ఆయన్ను. కంగ్రాట్స్, వీళ్ళైతే పండగ చేసుకోండి, అవసరం ఉంటే రాత్రంతా మందు తాగితే ఇంక పొద్దున్న నుంచి కూర్చోండి తాగి. ఆ బ్యాచ్ కనిపిస్తూ ఉంది. ఈ ప్రక్రియ అంతా జరిగేటప్పుడే తెలంగాణ హైకోర్టులో విచారణ, బెయిల్ ఇదంతా జరిగేటప్పుడే తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా ఒక నేషనల్ మీడియాలో కూర్చొని ఆయన సార్ ఆసారు మాట్లాడుతున్నారు. ఆయన నేను స్టార్ని, నాకు ఫ్యాన్స్ ఉంటారు, నేను స్టార్ని, ఇప్పుడు నాకు ఫ్యాన్స్ ఉంటారు, స్టార్లు అయితే ఏంది జైల్లో ఉంచకూడదా, స్టార్లు అయితే ఏంది కేసులు పెట్టద్దా, అది ఇది అని చెప్పి ఆయన కానీ మాట్లాడుతున్నారు. ఆ వ్యాఖ్యలు కానీ ఒక బ్యాచ్ బ్రహ్మాండంగా ప్రమోట్ చేస్తుంది, ఒక ఆ బ్యాచ్ ఆ వ్యాఖ్యలు కానీ ఒక బ్యాచ్ బ్రహ్మాండంగా సర్క్యులేట్ చేస్తుంది. సో అల్లు అర్జున్ని జైల్లో ఉంచాలి ఉంచాలి అని చెప్పి బ్రహ్మాండంగా ఉబలాటపడ్డ వాళ్ళ కోరిక చంచల్గూడ జైలు అధికారులు అయితే తీర్చారు. ఎంజాయ్.